వచ్చే ఏడాది పాకిస్తాన్లో ఫిబ్రవరిలో జరగబోయే ఛాంపియన్స్ ట్రోఫీకి అయితే మాత్రం భారతదేశం ఎట్టి పరిస్థితుల్లోనూ రావాల్సిందే అని అయితే పీసీబీ అయితే పట్టుబట్టింది, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు. కానీ మేమైతే అక్కడ పరిస్థితులు చక్కదిద్దే వరకు రాలేమని, రామని బీసీసీ అయితే చెప్పేసింది, భారత్ క్రికెట్ బోర్డు. దీనికి ఒక మార్గాన్ని ఏంటంటే హైబ్రిడ్ పద్ధతిన మనం ఈ క్రికెట్ నిర్వహిద్దాము. అంటే అన్ని దేశాలు కూడా పాకిస్తాన్తో ఆడతాయి, పాకిస్తాన్ అంటే భారత్ ఆడాల్సినటువంటి మ్యాచ్లు మాత్రం బయట దేశాల్లో ఆడుతాయి అన్నమాట. బయట దేశాల్లో ఆడే విధంగా ఈ యొక్క మార్పు అయితే చేశారు. అయితే దానికి కూడా పాకిస్తాన్ ఒప్పుకోలేదు. దానికైతే మేము ఒప్పుకోమని చెప్పింది. చివరికి భారతదేశం కనుక ఈ ఛాంపియన్ ట్రోఫీలో ఆడకపోతే మళ్ళీ పాకిస్తాన్ పరువు ఎటు పోతుందో తెలియదని మళ్ళీ పాకిస్తాన్ ఒక మెట్టు దిగి ఈ హైబ్రిడ్ పద్ధతిని ఆడడానికైతే వచ్చింది. కానీ ఇంకొక మెలిక ఏం పెట్టిందంటే, రేపు భవిష్యత్తులో భారత్ పెట్టినప్పుడు కూడా, భారత్లో మ్యాచ్ పెట్టినప్పుడు, ఈ ఛాంపియన్ ట్రోఫీ పెట్టినప్పుడు, ఆతిథ్యం ఇచ్చినప్పుడు మేము భారత్ పర్యటించము, ఇదే విధంగా కొనసాగించాలనేది ఒక మెలిక పెట్టింది. దీనికి హర్భజన్ సింగ్ అయితే స్పందించి గట్టి కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు నచ్చితే రండి, నచ్చకపోతే మానేయండి, మేమైతే మిమ్మల్ని ఏ రోజు కూడా బ్రతిమలాడం. ఈ రోజైనా సరే మమ్మల్ని మీరు బ్రతిమలాడాల్సిన అవసరం లేదు. మాకైతే నచ్చదు, మీ దేశం రావడానికి మాకు ఇష్టం లేదు. కారణం అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చక్కబడలేదు. ఇంతకు ముందు కూడా మేము ఎన్నోసార్లు వచ్చాం, ఆడాం. అక్కడ పాక్ అభిమానులు మాకు చాలా సహకరించారు, మంచి ఆతిథ్యం ఇచ్చారు, మమ్మల్ని సన్మానించారు. మేము ఎన్నో మాకు నచ్చిన ఫుడ్ ఎక్కడ కావాలంటే అక్కడ తింటే కనీసం రూపాయి కూడా మా దగ్గర తీసుకోలేదు. దానికి మేము కృతజ్ఞతలం. కానీ మీరు మీ ప్రభుత్వం పరిస్థితుల్ని చక్కదిద్దకపోతే భవిష్యత్తు ఎప్పుడు ఇలాగే ఉంటుంది. దానికి అభిమానుల్ని మనం బాధ పెట్టడం సరైన పద్ధతి కాదు. పరిస్థితులు గనక అక్కడ బాగుంటే ఈరోజు భారత్ అక్కడ పర్యటించేది. కోహ్లీ లాంటి గొప్ప ఆటగాళ్ళు ఆడే ఆటని పాక్ అభిమానులు ప్రత్యక్షంగా చూసే అదృష్టం కలిగేది. కానీ అక్కడ పరిస్థితులు వేరేగా ఉన్నాయి కాబట్టే ఈరోజు మేము పర్యటించలేమని చెబుతున్నాం. కాబట్టి ఎప్పుడైనా భవిష్యత్తులో మీకు నచ్చకపోతే మా దేశం రావాల్సిన అవసరం లేదు అని గట్టి కౌంటర్ అయితే ఇవ్వడం జరిగింది.